మాకు అప్పుడు మూడు లక్షలు అప్పు ఉండేది. తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి ప్రార్థించడం మొదలుపెట్టాను. వంద స్తుతులు చెల్లించాను దేవునికి. ఒక సంబంధం నాకు వచ్చి ఆ త్రీ ల్యాక్స్ వారే ఉచితంగా ఇచ్చి బంధకాల్లోంచి నన్ను విడిపించారు. వాళ్ళు నాకు ఒక గృహాన్ని కట్టించారు, బండి కొనిచ్చారు, ఇలా అనేకమైనటువంటి ఇచ్చారు.
మా ఇంట్లో ఇబ్బందిగా ఉండి గొడవల కింద ఉండి ఏంటి మా ఆయన గారు తాగేవారండి. ఈ మధ్య సుత్తులు బుక్ చదువుకున్నప్పటి నుంచి తాగడం మానేశారండి. శాంతి నెమ్మదిగా ఉంటుందండి.
ఈ స్తుతుల బుక్ తీసుకునే టైంలో నేను నా ఫ్యామిలీలో ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉన్నాను. స్తుతుల బుక్ చదవడం వల్ల నేను ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానో ఫ్యామిలీలో సొల్యూషన్ అయింది.
మా యొక్క మిస్సెస్ కోపంగా ఉండేది, మారి ప్రేమగా మాట్లాడుతుందంటే దానికి కారణం స్తుతుల పుస్తకం ప్రతిరోజు ధ్యానించడం వల్లే. కాబట్టి మా ఆమె తెలియకుండానే ఆమె స్వభావం అయితే ప్రేమగా మారింది.
నేను ఒకచోట చనిపోయిన దగ్గరికి వెళ్ళాను. ఆ స్పిరిట్ నాలో ఎంటర్ అయింది. రోజు మూడు సార్లు పొద్దున, సాయంకాలం, రాత్రి చదువుతూ చదువుతూ నాకు పూర్తిగా రిలీఫ్ వచ్చేసింది.
చనిపోయే మరణ పడకల్లోంచి కూడా దేవుడు స్తుతుల ద్వారా నన్ను లేవనెత్తాడండి. మరి నాకు చేతబడి కూడా చేశారండి. మరి చేతబడి చేసినప్పుడు కూడా మరి దేవుడు ఎంతగానో నన్ను రక్షించాడండి.
నేను అనేకమైన భయంకరమైన బంధకాల్లో కట్టబడి ఉన్నాను. ఈ బుక్ చదువుతూ ఉన్నప్పుడు నాకు తెలియకుండానే కట్లు తెగిపోవటం నేను రియల్గా అనుభవించాను.
ನನಗೆ ತುಂಬ ಮರಣ ಭಯ ಇತ್ತು.
నాకు చాలా మరణకర భయం ఉండేది.
ಅವಾಗ ನಾನು ಈ ಸ್ತುತಿ ಬುಕ್ ಓದ್ಮೇಲೆ ನನಗೆ ಅವತ್ತಿನಿಂದ ನನಗೆ ಭಯನೇ ಇಲ್ಲ.
స్తుతి బుక్ చదువుతూనే ఉన్నాను. నాకు మరణకండ భయం నుంచి దేవుడు తప్పించేశారు.
నాకు భయం అనేది ఎక్కువ ఉండేదన్నమాట. ఈ స్తుతించటం వలన ఆ భయం అనేది నాలో పోయిందన్నమాట.
ఇంకో చెల్లి అయితే వాళ్ళ బాబుకు ఫీవర్ వస్తే ఈ బుక్ ఇచ్చాను. ఆ చెల్లి బుక్ చదువుతూ ఉంటే ఆ బాబు, మమ్మీ ఆ బుక్ చదవద్దు, ఆ బుక్ చదువుతుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది, నువ్వు ఆ బుక్ చదవడం ఆపేసే అని ఒక నాలుగు సంవత్సరాల బాబు వాళ్ళ అమ్మతో చెప్తున్నాడు. ఆ బుక్ చదువుతూ ఉండగానే ఒక నల్లని పిల్లిలాగా ఒక స్పిరిట్ అలా వెళ్ళిపోవడం ఆ రూమ్లో నుంచి ఆ చెల్లి గమనించిందంట.
ఒక ఆయన ఏడు దయ్యాలు ఆయన పట్టుకొని ఇక్కడికి వస్తే, ఆ బాబు ఇక్కడ శుద్ధించుకో, ఆరాధించి శుద్ధుల పొక్క పట్టుకెళ్ళి నువ్వు శుద్ధించంటే ఏడు దయ్యాలు పారిపోయి ఎంతో కార్యం జరిగించాడు దేవుడు. ఒక్కొక్క ఆయన వచ్చాడు, నూకరాజు అని వచ్చాడు, ఆయన పిచ్చోళ్ళగా అయ్యి వచ్చాడు. అందరూ శుద్ధించాం. శుద్ధించిన తర్వాత ఈ బుక్ పొరమేన పెట్టి ప్రార్థన చేశాను. పిచ్చోడు అయిపోయినాడు, మంచిగా అయిపోయాడు.
చదువుతున్నప్పుడు మా జీవితంలో మా భార్యకు కానీ నాకు కానీ మాకు అనుకోకుండా తెలియని కొన్ని దురాత్మ శక్తులు బయటికి వెళ్ళిపోయినట్లు మా భార్యకి విపరీతమైన కోపం అండి. ఆవిడ మనసులో నేను చూస్తున్నాను, మొహంలో చూస్తున్నాను, కోపం రావట్లేదండి.
ఎవరిని బట్టి నేను గొణిగేవాడిని. ఈ స్తుతుల బుక్ చదవడం వలన నిజంగా నాలో నుంచి గొణుగ అనేది వెళ్ళిపోయిందమ్మా. దేవునికే మహిమ.